భారత రాజ్యాంగ నిర్మాత, దళితుల ఆశాజ్యోతి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఉద్దేశించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ సామాజిక న్యాయ సాధన సమితి ఆధ్వర్యంలో కాకినాడ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సామాజిక న్యాయ సాధన సమితి అధ్యక్షురాలు డాక్టర్ భానుమతి, నాయకులు రామేశ్వరరావు, రాజశేఖర్ మాట్లాడుతూ అంబేద్కర్ను అవమానిస్తూ మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కేబినెట్ నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. అమిత్ షాకు రాజ్యాంగంపై నమ్మకం లేదని, తక్షణమే దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
గారి స్టాట్యూ దగ్గర మనం నిరసన కార్యక్రమాన్ని చేపట్టుకున్నాము. దేవుణ్ణి కొలిస్తే ఏడు ఏడు జన్మలకి మీరు స్వర్గంలో ఉంటారు అనేసి అమిత్ షా మాట్లాడాడు. కానీ బాబాసాహెబ్ ఈ జన్మలోనే మనకి ఈ భూమిలో మనకి స్వర్గాన్ని ఇచ్చారు. మనని మనుషులుగా మనని గుర్తించే లాగా ఈ సమాజంలో మనకి మనుషులు అనే ఆ గుర్తించేలాగా మనకి రాజ్యాంగబద్ధంగా హక్కులు ఇచ్చిన బాబాసాహెబ్కి మించిన దేవుడు మనకి ఎవ్వరూ లేరు. కాబట్టి బాబాసాహెబ్ కంటే మించిన దైవం ఈ ఇండియాలో లేనే లేదు మనకి. సో బాబాసాహెబ్ గారు ఇచ్చిన హక్కుల్ని కాపాడుకోవాలి అంటే ఈ మనువాదులు ఎవరైతే ఇలా వదురుబాటుగా మాట్లాడుతున్నారో వారికి ఈ ఆ హక్కు ఎలా వచ్చింది? వాళ్ళు ఈవీఎంలతో గెలవడం వల్ల మాత్రమే వాళ్ళు ఈ రాజ్యాన్ని పాలించగలుగుతున్నారు. మనం ఈవీఎంలని బ్యాన్ చేసే వరకు మనం ఉద్యమించాలి. ఆ విధంగా మాత్రమే మనం వాళ్ళని, వాళ్ళ అరాచకాల్ని మనం అరికట్టగలుగుతాం. సో అందరూ ఆ విలేజెస్ లోకి అందరూ వెళ్ళి మనం అందరం కూడాను ఈవీఎంస్ కు వ్యతిరేకంగా మనం పోరాటాన్ని సాగిస్తేనే మన బ్రతుకులు, మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఈవీఎంస్ మీద పోరాటం మాత్రం తప్పకుండా చేయాలి. అలాగే ఈ జమిలీ ఎన్నికలు వాళ్ళు పెడుతున్నారు కాబట్టి ఆ జమిలీ ఎన్నికల మీద ఎవరు చర్చలకు రానివ్వకుండా ఉండడం గురించి వాళ్ళు ఇలాగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈ జమిలీ ఎన్నికలని మనం ఖండించాలి. తర్వాత ఈవీఎంస్ ని, ముఖ్యంగా ఈవీఎంస్ ని బ్యాన్ చేసే వరకు మన జీవితాలకి, మనకిచ్చిన ఓటు హక్కులు మనం కోల్పోతున్నాం ఈవీఎంస్ మీద. అందుకని ఈవీఎంస్ మీద పోరాటం చేసి మనం బ్యాలెట్ పేపర్ తీసుకువస్తేనే మన జన్మకి బాబాసాహెబ్ మనకిచ్చిన హక్కుల్ని మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి ఈవీఎంస్ కి ఎగనెస్ట్ గా మనం అందరం పోరాటం జరపాలని కోరుకుంటూ.
మనువాది అమిత్ షా, మనువాది అమిత్ షా, మనువాది అమిత్ షా, మనువాది అమిత్ షా.
అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను డౌన్ డౌన్ అమిత్ షా. చేయాలి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను down down Amit Shah, down down Amit Shah. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం. డౌన్ డౌన్ అమిత్ షా. బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను. Down down Amit Shah, down down Amit Shah. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత భారత రాజ్యాంగాన్ని. Down down Amit Shah, down down Amit Shah. చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను, బర్తరఫ్ చేయాలి అమిత్ షాను. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత అమిత్ షాను బర్తరఫ్ చేయాలి.
అంబేద్కర్ జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్. అంబేద్కర్ జోలికొస్తే, అంబేద్కర్ వస్తే, అంబేద్కర్ జోలికొస్తే, రాజ్యాంగం జోలికొస్తే, రాజ్యాంగం జోలికొస్తే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. స్త్రీల హక్కులు.
ఈ భారతదేశంలో తిరిగి పునఃప్రతిష్ఠించ చేయడం కోసం చేస్తున్నటువంటి కుట్రల్లో భాగంగా అమిత్ షా ఈరోజు ప్రకటనలు మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు పార్లమెంట్లో నూతనంగా ఎన్నికైన ఎంపీలు అనేక మంది భారత రాజ్యాంగాన్ని చేతపట్టి ప్రమాణ స్వీకారం చేశారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రాజ్యాంగం మనువాదుల గుండెల్లో ప్రతిరోజు గుణపాల్లో గుచ్చుకుంటుంది.
ఈ రాజ్యాంగం అమల్లోకి రాకూడదని, ఈ రాజ్యాంగంలో హిందూవాదం లేదని, కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి చెప్పినటువంటి వాళ్ళ వారసులు ఈరోజు అధికారంలో ఉన్నారు. అందుకనే రాజ్యాంగం చర్చ వచ్చినప్పుడు, అంబేద్కర్ చర్చ వచ్చినప్పుడు చెవులు చిల్లు పడేటట్టు వాళ్ళకి ఒక మానసికమైన రుగ్మతల్లోకి గురైపోయేటువంటి అధికార యంత్రాంగం, అధికార పార్టీ నాయకులు ఈరోజు ఉన్నారు. ఆయన చెప్తున్నాడు ఏమని, మీరు అంబేద్కర్ పేరు ఉచ్చరించడం ఎందుకు, ఏదో దేవుడి పేరు ఉచ్చరిస్తే ఏడు జన్మల తర్వాత మీకు పుణ్యం వస్తుంది, స్వర్గానికి పోతారని. అరే మూర్ఖుడా, అదే పునర్జన్మ సిద్ధాంతాన్ని అంబేద్కర్ ఒప్పుకోలేదు. ఈ జన్మలోనే ఈ వివక్షతలు ఉండకూడదు, ఈ వివక్షతల కారణం ఈ మతం, కాబట్టి దీన్ని నేను తునాతునకలు చేస్తున్నానని చెప్పి ఇవాళకి వారం తర్వాత డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఈ దేశాన్ని పట్టి పీడించినటువంటి వ్యవస్థలకి ప్రతిరూపమైన మనువాద సిద్ధాంతాన్ని తగలబెట్టాడు అంబేద్కర్. ఇది చరిత్ర. కాబట్టి ఈ చరిత్రని తీసేయడానికి కోసం బుద్ధుడిని దశావతారాల్లో కలిపేసిన విధంగా ఈరోజు అంబేద్కర్ని కూడా దశావతారాల తర్వాత పదకొండు అవతారాలు కూడా కలిపేసే కుట్రల్లో భాగంగా ఈరోజు బీజేపీ ప్రయత్నిస్తుంది. అందుకని మౌలికమైన సిద్ధాంతం ఏంటి, ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి వర్ణ వ్యవస్థకి వ్యతిరేకంగా, కుల వివక్షతకు వ్యతిరేకంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి గళాన్ని ఈరోజు రూపుమాపడం కోసం, ఆ హక్కుల్ని ప్రసాదించినటువంటి రాజ్యాంగాన్ని తీసేయడానికి కోసం చేస్తున్నటువంటి కుట్రలు, దానికి ప్రాతిపదిక ఈరోజు రాజ్యాంగం మీద చర్చలంటూ ప్రారంభించారు. మీరు చూడండి, మొదటిసారి అంబేద్కర్ మోడీ పార్లమెంట్లో వెళ్ళేటప్పుడు, మొదటిసారి ఎన్నికల్లో గెలిచినప్పుడు పార్లమెంట్ భవనానికి మొక్కాడు. ఆ పార్లమెంట్ని తీసేసి ఈరోజు రాష్ట్రాల హక్కులు లేకుండా, ప్రజాస్వామ్యం లేకుండా రాష్ట్రాలని సర్వనాశనం చేసి నియంతృత్వాన్ని చేతిలో తీసుకున్నాడు. రెండోసారి నెగ్గిన తర్వాత లోపలికి వెళ్ళిన ఏం పెట్టాడు చూడండి, రాజ్యాంగానికి నమస్కరించాడు. మనందరం కూడా గమనించాలి మోడీ చేసే చేష్టలన్నీ కూడా. అందుకని ఈరోజు రాజ్యాంగాన్ని మార్చడం కోసం ఈ ఐదు సంవత్సరాలు సాయశక్తులా కృషి చేస్తారు. దీన్ని గమనించినటువంటి ప్రోగ్రెసివ్ శక్తులందరూ కూడా ఈ భారత రాజ్యాంగం నిలవాలని చెప్పి కోరుతున్నారు. అందుకనే ఈ వాయిస్ పెరుగుతుంది. దీన్ని ఏదో రకంగా తగ్గించడం కోసం చేసే కుట్రల్లో భాగంగా ఈరోజు అమిత్ షా దీన్ని ముందుకు తీసుకొస్తున్నారు. అందుకని మనం ప్రజాస్వామికవాదులు, రకరకాల వేదికలు ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, మనువాద కుట్రల్ని తిప్పుకొట్టడం కోసం ఐక్యం కావాలి. సిపిఎం పార్టీ సెంట్రల్ కమిటీ కూడా దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు పిలిపించింది. ఆయా రాజకీయ పార్టీలు నిన్న పార్లమెంట్లో నిరసన తెలియజేశారు. గ్రాస్ రూట్లో కూడా కింద వరకు మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. కాబట్టి ఆ వైపు మనందరం కూడా ఐక్యంగా నిలవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
రామ్ ప్రసాద్ బిస్మిల్ గారు, అలాగే అష్ఫాఖుల్లా ఖాన్ గారు ఇద్దరూ కూడా షహజాన్పూర్ ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి మహానాయకులు.
ఇలాగే చూసి మాట్లాడమని.
ఇద్దరిని కూడా ఈ రోజునే బ్రిటిష్ వారు ఉరివేయడం జరిగింది. కాబట్టి ఈ దినాన్ని, ఈ రోజును జాతీయ సమైక్యతా దినంగా ఈ దేశం ప్రకటించింది. అలాంటి పవిత్రమైన రోజున సమైక్యతా దినంగా పాటించవలసినటువంటి ఈ దినమున ఈ ర ఈ రోజున దౌర్భాగ్యకరమైనటువంటి విషయం, పార్లమెంటులో మను మనుస్మృతికి దిగజారిపోయినటువంటి మన హోమ్ మినిస్టర్ అమిత్ షా ఇష్టం వచ్చినట్లు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడడం, తద్వారా ఎంతోమంది మనో ఈ భారత జాతి యావత్ భారత జాతి మనోభావాలను దెబ్బతీసే విధంగా అతని ప్రవర్తన చాలా దురదృష్టకరం. అలాంటి సంఘటన జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా, ఈ ఇలాంటి వాడు అధికారంలో రానివ్వకుండా చేయడానికి మనమందరం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక్కసారి ఈ సమైక్యతా దినం ఏదైతే ఉందో, హిందూ ముస్లింలు కలిసి ఐక్యంగా పోరాటం చేసినటువంటి జాతీయ సమైక్యతా దినాన్ని మరొక్కసారి మనం అందరం గుర్తు చేసుకుంటూ, రాబోయే కాలంలో ఇదే విధంగా లౌకిక రాజ్యాన్ని మనం పూర్తిగా స్థాపించుకునే ప్రయత్నం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.